ఏ పొద్దు నుంచి వస్తున్నా, ఏంటి నీ అల్లరి? ఇంకోసారి ఇలా చేస్తానా? ఏ ఇటువు, ఇది ఎంత ఇంపార్టెంటో తెలుసా? ఏం రాసా? అయ్యయ్యో, ఇంత ఇంపార్టెంట్ బుక్లో విజయమ్మ విజయమ్మ అని రాసావు కదే, నీ పని ఇలా కాదు రా. చచ్చింది ఇది ఈరోజు నా చేతిలో. మీరా?
నువ్వు అసలు మనిషివేనా? నోరు లేని పిల్లకి వాత పెడతావా?
అయ్యో, చాలా అల్లరి చేస్తుంది మేడం, ఏదో భయపెడదామని.
అల్లరి చేస్తే మాత్రం నీ సొంత పిల్లల్లా చూసుకుంటానన్నా, నీ పిల్లల్నైతే ఇలాగే చూసుకుంటావా? ఛీ! సారీ తల్లి, ఇంకెప్పుడు నిన్ను వదిలేలను. నీలాంటోళ్ళను ఊరికే వదలకూడదు. పోలీసులు ఫోన్ చేశాను, వచ్చి నీ అంతు చూస్తారు.